హాయ్ అండి, welcome to Poojitha handloom Chirala. ఈరోజు మనకి బెంగాలీ కాటన్లో మంచి బ్యూటిఫుల్ కలెక్షన్, అలానే బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రైజెస్ అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను శారీ అయితే ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఒకసారి శారీ ఆల్ ఓవర్ అయితే ఒకసారి చూసేసుకోవచ్చు. మనకి శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ డిజైన్ అండి. మనకి శారీ మొత్తం కూడా టూ సైడ్స్ ఇలా బార్డర్ అయితే వస్తుంది. జరీ బార్డర్ అండి. మనకి టూ సైడ్స్ కూడా మంచిగా జరీ బార్డర్ అయితే వస్తుంది. అలానే బార్డర్ తర్వాత కూడా ఒక మనకి బార్డర్ స్టైల్లో టూ సైడ్స్ కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా జరీ బార్డర్ వస్తుంది. అటు శారీలో డిజైన్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్లో వచ్చేసరికి మంచిగా మనకి చిన్న చిన్న బూటీ స్టైల్ అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో బ్లౌజ్ అయితే ఉండదండి, ఓన్లీ శారీ అనమాట. మనకి పళ్ళు కూడా డిఫరెంట్గా డిజైన్ ఇస్తామండి. సో చూసుకోవచ్చు, పళ్ళు అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. పళ్ళు అండ్ శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి మనకి ఇదండి డిజైను. టూ సైడ్స్ కూడా చూసుకోవచ్చు, మనకి జరీ వీవింగ్తో చూస్తున్నారు కదా. అవైలబిలిటీలో ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను వన్ బై వన్ చూపిస్తానండి. సో దీంట్లో అయితే బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ శారీ అండ్ పళ్ళు మాత్రమే ఉంటుంది అనమాట. శారీ అయితే మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీ కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, ప్యూర్ బెంగాలీ కాటన్ శారీస్ అండి. ఇప్పుడు మనకి సమ్మర్కి అయితే చాలా యూజ్ అవుతాయి అనమాట. అది కూడా మనకి ప్రైస్ చాలా లో ప్రైస్ అనమాట. శారీ చూసారు కదా, దీన్ని ఎంత డిఫరెంట్గా అయితే ఉందో. నేను ఇది కూడా మీకు పళ్ళు చూపించేస్తాను. పళ్ళు అండ్ శారీ అండి. పళ్ళు అండ్ శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు చూసుకోవచ్చు, టూ సైడ్స్ కూడా మనకి జరీ బార్డర్ ఇచ్చేసాము. అండ్ శారీకి కూడా మనకి బార్డర్ స్టైల్లో ఈ విధంగా ఇచ్చేసాము. మిడిల్ పార్ట్లో చిన్న చిన్న బూటీ స్టైల్ డిజైన్. పళ్ళుకి వచ్చేసరికి గ్రాండ్ లుక్తో పళ్ళు అయితే ఇచ్చాము. దీంట్లో బ్లౌజ్ అయితే ఉండదండి. దీనిలో మొత్తం మనకి 10 కలర్స్ దాకా వస్తాయి అన్నమాట. 10 కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అలానే జస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఒక్కొక్క కలర్కి 6 పీసెస్ ఉన్నాయండి. ఒక్కొక్క కలర్కి 6 ఉన్నాయి. మీకు ఎన్ని కావాలి అన్నా, ఎన్ని శారీస్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. నేనైతే ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను డిస్ప్లే మీద. కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నా. ఎవరికైనా కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్తో ఆర్డర్ చేసుకోవచ్చు. సో వన్ బై వన్ కలర్ అయితే చూపిస్తానండి. శారీ ఆల్ ఓవర్ అయితే వన్స్ మోర్ అగైన్ ఇంకొకసారి చూసుకోవచ్చు. సో కలర్స్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి light colours and pastel shades వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఫస్ట్ 2 కలర్స్ అయితే చూసారు కదండి. మనకి డార్క్ శనగపిండి కలర్ ఒకటి వచ్చేసి, ఇంకోటిసరికి లైట్ స్కై బ్లూ అనమాట. ఇది ఒక కలర్. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను వన్ బై వన్ అన్నీ కూడా మీకు క్లారిటీగా అయితే చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి.
ప్యూర్ కాటన్ అండి, దీంట్లో ఎలాంటి మిక్సింగ్ అయితే లేదు. ప్యూర్ బెంగాలీ కాటన్ శారీస్ అనమాట. అండ్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఉండదండి, శారీ అండ్ పళ్ళు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ అండి, లైట్ పర్పుల్ చాలా బాగుంది ఇది రియల్గా అయితే కూడా లైట్ పర్పుల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పింక్, మంచి లైట్ పింక్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు పైన కనిపిస్తున్న డిజైన్ పళ్ళు డిజైన్ అండి. లోపల వచ్చేసరికి మనకి ఇలా బూటీస్ వస్తాయి అన్నమాట, చిన్న చిన్న బూటీస్. మీకు పైన కనిపిస్తుంది అయితే పళ్ళు. చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా 10 కలర్స్ కూడా 10 డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఏది కూడా మనకి ఒకేలాగైతే అనిపించదు. నెక్స్ట్ గ్రీన్ అండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి గమనించవచ్చండి, మీకు శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. ఒక 200-250 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది, అంత లైట్ వెయిట్ అండి. దీంట్లో ఎలాంటి మిక్సింగ్ అయితే లేదు. ప్యూర్ బెంగాలీ కాటన్ శారీస్, బ్లౌజ్ రాదండి, శారీ అండ్ పళ్ళు మాత్రమే ఉంటుంది. జస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నేనైతే డిస్ప్లే మీద ప్రైస్ మెన్షన్ చేశాను, అలానే కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను. ఎవరికన్నా కావాలి అనుకుంటే మీకు నచ్చిన శారీని కనుక స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్లో సెండ్ చేస్తే మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. సో కలర్స్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీకు ఫస్ట్ శనగపిండిలో లైట్ చూపించాను కదండి, వచ్చేసరికి బాగా డార్క్గా ఉంది. మీకు ఎగ్జాక్ట్గా వీడియోలో రియల్గా ఎలా అయితే ఉందో మీకు వీడియోలో కూడా ఎగ్జాక్ట్గా అలానే కనిపిస్తుంది. So colour next Lux green, ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. లక్స్ గ్రీన్ కూడా మనకి చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా డీసెంట్గా ఉంటాయండి కట్టుకున్నా కూడా. అంటే ఆఫీస్ వేర్గా యూస్ చేయడానికి చాలా బాగుంటాయండి, చాలా నైస్గా అయితే ఉంటాయి. సో వన్స్ మోర్ అగైన్ ఇంకొకసారి కలర్స్ అయితే మీరు చూసుకోవచ్చండి. కలర్స్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. 10 కలర్స్ దాకా రెడీగా ఉన్నాయండి. ఒక్కొక్క కలర్కి వచ్చేసరికి 6 చీరలు అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికి ఎన్ని కావాలి అనుకున్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ప్రైస్ మెన్షన్ చేసాము, కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేసాము. ఎవరికన్నా కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్తో ఆర్డర్ చేసుకోండి. బెంగాలీ కాటన్లో ఈ ఐటమ్ అయితే చూసారు కదండి, జస్ట్ ఓన్లీ 400 ఫ్రీ షిప్పింగ్లో. ఇదే బెంగాలీ కాటన్లో ఇంకొక డిజైన్ చూపిస్తానండి. మనకి పట్టు శారీస్కి వచ్చిన విధంగా బోర్డర్ అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తా, స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. ఈ కాటన్లో సెకండ్ డిజైన్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట, చాలా అఫీషియల్గా కూడా ఉంటుంది మనం మీరు కట్టుకోవడానికి కూడా. ఏంటంటే మనకి పళ్ళు పొట్టు వచ్చేసరికి ఈ విధంగా లైన్స్తో ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. మీరు చూసుకోవచ్చు అండి, బుటాస్ అయితే మనకి పళ్ళుకి శారీకి ఆల్ ఓవర్ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ చేసాము. దీంట్లో మనకి అసలు డిఫరెంట్గా డిజైన్ వచ్చేసరికి ఏంటంటే బార్డర్ అండి.
చూస్తున్నారు కదా, మనకి హ్యాండ్లూమ్ పట్టు సారీస్కి కంచి బార్డర్ వస్తుంది కదండి, ఆ విధంగా స్మాల్ కంచి బార్డర్ లాగా డిజైన్ చేసాము టూ సైడ్స్ కూడా అండి. ఇది వచ్చేసరికి ప్యూర్ బెంగాలీ కాటన్ సారీస్ అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 600 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. 400 ఫ్రీ షిప్పింగ్తో బెంగాలీ కాటన్లో జరీ వీవింగ్ అనమాట. మనకి బార్డర్ వచ్చేసరికి జరీ వీవింగ్ వస్తుంది. ఇది 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసరికి మనకి 600 ఫ్రీ షిప్పింగ్. సో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లో కూడా మనకి 10 కలర్స్ దాకా అవైలబిలిటీలో ఉన్నాయి. నేనైతే వన్ బై వన్ చూపించేస్తా. So once more again sari అయితే మీరు ఒకసారి చూసుకోవచ్చు. టూ సైడ్స్ కూడా మంచిగా మనకి బార్డర్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్లో మనకి థ్రెడ్ బూటీస్ అండి. ఇవన్నీ కూడా మనకి వాష్ చేస్తే పోవటాలు అలాంటి ఏమి ఉండదు అనమాట. ఇది మొత్తం థ్రెడ్ బూటీస్ అనమాట. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో కూడా మనకి బ్లౌజ్ అయితే ఉండదు అనమాట. శారీ అండ్ పళ్ళు మాత్రమే ఉంటుంది. సో నేను one by one, one by one colour అయితే చూపిస్తూ ఉంటానండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు కలెక్షన్ మొత్తం కూడా అర్థమైపోతుంది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ కలర్ చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి కూడా మీకు ఈ విధంగా ఓపెన్ చేసేది చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి దీంట్లో బార్డర్ అనేది చాలా హైలైట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్ని కలర్స్ కూడా మనకి లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ అండి. ఏది కూడా మనకి డార్క్ కలర్ అంటే ఉండదు. అన్ని లైట్ కలర్స్లో పేస్టల్ షేడ్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఎవరు మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 600 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా బాగుందండి. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అయితే కనుక. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి శారీ కూడా చూసుకోవచ్చండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. వెయిట్ అయితే అస్సలు ఉండదండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒక 250 గ్రామ్స్ ఉంటుందండి జస్ట్, అంతే. ఇదైతే చాలా బాగుందండి. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అయితే కనుక. అండ్ మనకి కాంట్రాస్ట్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుందండి. మనకి లైట్ కలర్ శారీ వస్తే డార్క్ కలర్ వచ్చేసరికి మనకి బార్డరు అండ్ బూటీస్ వస్తున్నాయి అనమాట. ఇది వచ్చేసరికి మనకి లైట్ బేబీ పింక్ అంటాం కదా, బేబీ పింక్కి మంచి డార్క్ బ్లూ, బేబీ పింక్కి మంచి డార్క్ బ్లూ అనమాట బార్డర్. చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా 10 కలర్స్ అండి. 10 కలర్స్ అయితే వస్తాయి. ఇవి కూడా మనకి కలర్కి వచ్చేసరికి 7 కలర్స్ ఉన్నాయి, అంటే 7 పీసెస్ ఉన్నాయి. ఒక్కొక్క కలర్ శారీకి 7 పీసెస్ దాకా రెడీగా ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. సో గ్రీన్లో ఇది చాలా డిఫరెంట్గా ఉంది. గ్రీను బార్డర్ వచ్చేసరికి మనకి డార్క్ వచ్చిందనమాట. ఇది కూడా మనకి చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్లో సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే నేను డిస్ప్లే మీద మెన్షన్ చేశాను.
చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్ కాంబినేషన్ చూసారు కదా. సో వన్స్ మోర్ అగైన్ ఇంకొకసారి కలర్స్ కాంబినేషన్ అయితే మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి లైట్ కలర్సే వస్తాయండి, డార్క్ కలర్స్ అంటూ ఏది ఉండదు. శారీ ఆల్ ఓవర్ అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, pure బెంగాలీ cotton saris collection, just only ₹600 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నేనైతే 400వి 600వి రెండు కూడా పోస్ట్ చేశానండి ఈ వీడియోలో. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీని ఫ్రీ షిప్పింగ్తో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.